నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో బుధవారం రక్తదాన శిబిరం పోస్టర్లను ఆవిష్కరించారు ఈ నెల ఇరవై ఒకటిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు గణేష్ తెలిపారు వైఎస్ ఆర్ గౌర్నీలు మా వైఎస్ గారి యొక్క సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నర్సీపట్నలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు మండలాల్లో కూడా మున్సిపాలిటీలో కూడా మరి సేవా కార్యక్రమం చేయడంతో పాటు మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో మరి పెద్దగొడ్డేపల్లిలో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అయితే మీ అందరూ తెలుసు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా అంటే రెండు వేల పదకొండవ సంవత్సరంలో మీ పార్టీలో రెండు వేల పదిలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మన జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నేను ముందుగా రక్తదానం చేయడం నాతో పాటు పార్టీ నాయకులు పార్టీ అభిమానులు జగన్ అభిమానులు అందరూ కూడా మరి రక్త శిబిరాలను ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం జరుగుతుంది మరి మొదటి వరకు కూడా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుందాం మరి ఈ సంవత్సరం పదిహేనవ సంవత్సరం కూడా మరి విజయవంతంగా అందరం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి రక్త శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది కావున మరి పార్టీ నాయకులు పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు సేవకరం చేస్తూ మరి ఆ రోజు ఇక్కడికి మరి పార్టీ హాఫ్ కి వచ్చి ఇక్కడ ఇక్కడ కూడా రగ్దాన్ శిబిరంలో పాల్గొని మరి విజయవంతం చేస్తుంది మీ ద్వారా పార్టీ నాయకులకు పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా పార్టీ అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకుంటాం జై జయగన్